వెల్కమ్ టు జేటీవీ న్యూస్ హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి నగరంలోని అల్వాల్ కొత్త చెరువులను పరిశీలించారు అల్వాల్ చెరువు వద్ద ఉన్న బతుకమ్మకుంటలో వినాయక నిమజ్జనం నేపథ్యంలో ఏర్పాట్లపై పరిశీలించారు వినాయక చవితి వచ్చేసరికి నిమజ్జనానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి కావాలని అధికారులను ఆదేశించారు అన్ని శాఖల అధికారులతో కలిసి సమన్వయం చేసుకుంటూ వినాయక చవితి నిమజ్జనాన్ని సజావుగా శాంతియుతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని సూచించారు ముఖ్యంగా ముఖ్యమంత్రి నిర్వహించిన వినాయక ఉత్సవాల సమీక్ష సమావేశంలో నిమజ్జనానికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏర్పాట్లు రహదారుల నిర్మాణం భద్రతా అంశాలపై చర్చించినట్లు తెలిపారు వరకు ఈ గణేష్ ఉత్సవాల సెలబ్రేషన్ సందర్భంగా ఈ రోజు అన్ని నేను షేర్లింగపల్లి జోన్ కానీ అన్ని సిక్స్ జోన్స్ కూడా పర్యవే అంటే పర్యవేక్షణ జరగడం జరుగుతుంది ఎందుకంటే ఈ రోజు చెరువులు ఎస్పెషలీ చెరువులు ఎక్కడైతే లేక్స్ బేబీ పాండ్స్ అవన్నీ కూడా చూడడం జరుగుతుంది అండ్ అక్కడ జిహెచ్ఎంసి తరఫున ఏదైతే మేము ఇవన్నీ కూడా అరేంజ్మెంట్స్ చేయాలో ఎక్కడా కూడా తక్కువ లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ తో సమన్వయంతో పాటు అన్ని డిపార్ట్మెంట్స్ కలుపుకుంటూ అంటే సే ఎలక్ట్రిసిటీ కానివ్వండి వాటర్ డిపార్ట్మెంట్ కానివ్వండి బి కానివ్వండి పోలీస్ కానివ్వండి జీహెచ్ఎంసీ కానివ్వండి హెల్త్ ఇక అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ ని మేము కలుపుకుంటూ పోతూ ఈ ఎవ్రీ ఎవ్రీ లేక్ లోపల వాటర్ హైస్ అయితే మీరు చూసినట్టయితే గుర్రబ్ డెక్క ఇవన్నీ కూడా క్లీన్ చేయించి మళ్ళీ బ్యూటిఫికేషన్ గా అది ఇప్పుడే కాదు ఈ లేక్స్ ని మేము తీసుకుని దాన్ని బ్యూటిఫికేషన్ చేయాలని కూడా మేము అనుకుంటున్నాము అంటే పర్మనెంట్ గా మెయింటెనెన్స్ కూడా చేయాలి అనేసి ఒక उद्देश्य అన్ని లేక్స్ కూడా మీరు మేము తిరగడం జరుగుతుంది అయితే ప్రత్యేకంగా ఈరోజు అంటే ఈ పది రోజుల పాటుగా ఏదైతే ఉత్సవాలు జరుపుకుంటున్నామో అన్ని పీస్ఫుల్ గా ఎవ్రీవేర్ అందరు కార్పొరేటర్స్ ని కలుపుకుంటూ పోతూ జోనల్ కమిషనర్ గారు కానివ్వండి ఇక్కడ ఇక్కడ ప్రజాప్రతినిధులు కానివ్వండి ఇక్కడ లోకల్ లీడర్స్ కానివ్వండి అందరికీ కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే వాళ్ళ సేఫ్టీ కోసం మేము చేస్తున్నాం కాబట్టి వాళ్ళ కోఆపరేషన్ కూడా మాకు ఎంతో అవసరము అయితే ఇప్పుడు ఈ బేబీ పాయింట్స్ ని ఏదైతే మేము సందర్శిస్తున్నాము వాటి పనులు ఎట్లా జరుగుతున్నాయి ఈ రోజు ఈ సెవెన్త్ వరకు కూడా నేను అన్ని జోన్లు తిరుగుతూ ఎట్లా పని అంటే జిహెచ్ఎంసి తరఫు నుంచే ఎట్లెట్లా పనులు జరుగుతున్నాయి అంటే మాకు ఒక చెక్ లిస్ట్ మేము తయారు చేసుకున్నాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వినాయకుడు వచ్చే రూట్లో ఎట్లా ప్రూనింగ్ జరగాలి చెట్లు ప్రూనింగ్ ఎట్లా జరగాలి రోడ్లలో ఇప్పుడు వినాయకుడు వస్తుంటే టస్కర్లు అవి వస్తుంటాయి కాబట్టి రోడ్స్ కూడా చాలా సాఫీగా ఉండాలి అంటే ఎక్కడైతే ప్యాచ్ వర్క్ నీడెడో అది ఉండాలి అంటే ఇట్లాంటి చిన్న చిన్నవి అంటే చిన్న ఉన్నగా అని అనిపిస్తాయి కానీ ఇవి పెద్దవి ఎందుకంటే ఒక పండక్కి కావాల్సినవి ఇవన్నీ కాబట్టి ఇవన్నీ కూడా ఏ భక్తుడికి కూడా ఎక్కడ ఈ నిర్వాహకులకు ఎస్పెషలీ ఏ ఇబ్బంది రాకుండా జిహెచ్ఎంసి అన్ని చూసుకుంటుంది అనేసి అందరికీ చెప్తూ మళ్ళీ ఒకసారి ఇదంతా అయిపోయాక సెవెంత్ తర్వాత ఇవన్నీ పనులు పూర్తయిపోయాక మళ్ళీ ఒకసారి నేను వచ్చి మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా మా కన్సర్న్ అఫీషియల్స్ కి ఇవ్వడం కూడా జరిగింది థ్యాంక్ యూ